నమస్తే, NS ఛానల్కు స్వాగతం. లోకేశ్వరం మండలంలో ప్రసిద్ధిగాంచిన బ్రహ్మేశ్వర ఆలయంలో దశాబ్ద కాలం పాటు సేవలందించిన శ్రీ శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారి నాలుగవ పుణ్యతిథి భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే శ్రీ పవార్ రామారావు పాటిల్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ భౌతికంగా స్వామీజీ మన మధ్య లేకపోయినా ఆయన చేసిన సేవలు మన ముందు చిరస్మరణీయంగా ఉంటాయని స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో పలు గ్రామాల నాయకులు మరియు భక్తులు తదితరులు ఉన్నారు.
నారాయణ నమోస్తుతే. ఓం ఓం శ్రీ
విభూతి ఉండే స్వామి, విభూతి.
మంగళ నీరాంజన దీపం దర్శయామి. ఓం హిరణ్యపాత్రం మదా పూర్ణం దదాతి. నద్రవ్యోతామేతి ఏకదా బ్రాహ్మణ ఉపహారతి. యజమానస్య ఆయుస్తేజో దదాతి. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. జగదీశ మంగళం. శాస్త్రాయ మంగళం. మంగళం మంగళం నిత్య జయ మంగళం. మంగళం మంగళం నిత్య శుభ మంగళం. మంగళం మంగళం నిత్య జయ మంగళం. మంగళం మంగళం నిత్య శుభ మంగళం. కర్పూర గౌరం కరుణావతారం సంతావిదారం.